హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అస్సలు శనగపిండి యూజ్ చేయకుండా కారపూస రెసిపీ చూపిస్తాను. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినేసేయచ్చు. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. నేను ఇక్కడ ఒకటి తుంచి చూపిస్తాను చూడండి ఎంత కరకరలాడుతూ వచ్చాయో. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడాల్సిన పనే లేదు. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ కానీ ప్లేట్ కానీ తీసుకొని అందులోకి 1.5 కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. మీకు కావాల్సిన క్వాంటిటీలో వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఒక చిటికెడు పసుపు, స్పైసీకి తగ్గట్టు 1 టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి అంతా బియ్యం పిండికి బాగా పట్టేటట్టుగా ఇలా ప్రెస్ చేసి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం పిండి కలిపేదాన్ని బట్టి క్రిస్పీగా రావడం అనేది ఉంటుంది. మీరు పిండిని ఇలా కలిపి చూడండి, మీకు కరకరలాడుతూ వస్తాయి కారపూస. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఇలా ఉండాలన్నమాట. సెమీ సాఫ్ట్గా ఉంటే చాలా బాగా వస్తాయి, ఎక్కువ ఆయిల్ పీల్చకుండా. ఇలా కొద్దిగా పిండిని తీసుకొని మిగతా పిండి ఆరిపోకుండా ఇలా ఉండలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ జంతికల గొట్టం తీసుకొని సన్న హోల్స్ ఉన్న ప్లేట్ పెట్టేసుకొని జంతికల గొట్టం నిండా పిండిని ఫిల్ చేసేసుకోవాలి. ఇలా బిగించేసుకోవాలి. ఈ జంతికల గొట్టం అయితే జంతికలు చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఇలా వచ్చేటట్టుగా సెట్ చేసేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ మీడియం హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టేసుకొని మనం వెంటనే తిప్పేసుకోకూడదు. ఇవి బియ్యం పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా డెలికేట్గా ఉంటాయి. వెంటనే తిప్పామంటే విరిగిపోతాయి. 1 మినిట్ పాటు డీప్ ఫ్రై అయ్యాక టర్న్ చేసుకోవాలి. అప్పటికి కొంచెం సెట్ అవుతుంది కాబట్టి ఈజీగా టర్న్ చేసేసుకోవచ్చు. ఇవి ఎక్కువ కలర్ ఏం రావండి, మనము నురగ రావడం ఆగిపోతూనే తీసేసుకోవచ్చు.
మీకు తెలిసిపోతుంది కదా వేగిపోయాయి అని. ఇలా తీసేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కరకరలాడుతూ ఎన్ని రోజులున్నా చాలా బాగుంటాయి. మీరు అప్పటికప్పుడు 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వన్ కూడా వేసేసుకోవాలి. చూసారు కదా, టేస్టీ టేస్టీ కరకరలాడే కారపూస ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. వీడియో చూసి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.